బాహ్యమునందును అంటూ చక్కటి కీర్తన. అన్నమాచార్య సంకీర్తనలో అందరికీ ఎంతో ఇష్టమైన కీర్తన అండి. భావములోన బాహ్యమునందును అంటూ మరొక చక్కని గ్రూప్ మీ ముందు నృత్యం స్టార్ట్ చేస్తున్నారు.
భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని.
శివతాండవం. చరణములే నమ్మితి అంటూ మీ ముందుకు రాబోతున్నారు మరికొంతమంది చిన్నారులు. స్వామివారి ఊరేగింపు కార్యక్రమం మొదలైందండి. అందరూ స్వామిని దర్శించుకొని స్వామి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే విచ్చేసిన భక్తులందరికీ ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈనాటి ఈ కార్యక్రమం నవరస నాట్య నికేతన్ వారిచే జరుగుతుంది. తర్వాత పాటగా చరణములే నమ్మితి చక్కటి గీతం కీర్తన.
రాముడు వస్తున్నాడు, రాముడు.
తడత చెడు తడత చెడు తం తడత చెడు తడత చెడు తత్త తడత చెడు తడత చెడు తం తడత చెడు తడత చెడు తత్త తడత చెడు తడత చెడు తక తిన్న తొం తక తిన్న తొం తక తిన్న తొం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ నామ వరానమితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. వారధి గట్టిన వరభద్రాచల, వారధి గట్టిన వరభద్రాచల, వారధి గట్టిన వరభద్రాచల, వరద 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
That చెడు that చెడు తం that చెడు that చెడు తం that చెడు that చెడు త that చెడు that చెడు తిం దిత్త తక దిత్త తక తం that చెడు that చెడు తిం దిత్త తక దిత్త తక తరగిడ తగద తరగిడ తగద తరగిడ తళంగు తొం తదిగిట్ట తొం తళంగు తై తదిగిట్ట తొం తళంగు తొం గిడతక తళంగు తై తక దిగి తక తదిగిట్ట తొం తక దిగి తక తదిగిట్ట తొం తక దిగి చెడు తదిగిట్ట తొం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరకి నంది ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి.